ఎవరిని గురించి ఎవరు భయపడుతున్నాడట? చదివారుగా చెప్పండి, విన్నారుగా చెప్పండి. ఎవరిని గురించి ఎవరు భయపడుతున్నారట? సంఘమును గురించి సంఘ కాపరి భయపడుతున్నాడు. ఎందుకు? వీరి కొరకు నేను పడిన ప్రయాస వ్యర్థమైపోతుందేమో, వీరి కొరకు నేను చేసిన ప్రార్థన వృధా అయిపోతుందేమో, వీరి కొరకై నేను ప్రకటించినటువంటి వాక్యం వృధా అవుతుందేమో. మీరు ఒక పని ప్రారంభించారండి, ఆ పని చేస్తూ వచ్చారు, చివరికి వచ్చినాక ఆ పని అంతా వ్యర్థమైపోయిందనుకో, నిష్ప్రయోజనమైపోయిందనుకో, ఎలా ఉంటుంది మీకు? సంతోషంగా ఉంటుందా? సంతోషంగా ఉంటుందా? ఉండదు. పౌలు గారు అంటున్నాడు, మీ విషయమై నేను పడిన ప్రయాస వ్యర్థమైపోవునేమో.